ప్రపంచం పుట్టకముందే, కాలం మొదలు కాకముందే ఒకదే ఒక ప్రశ్న గర్జించింది. దేవుళ్ళు నిజంగా ఉన్నారా? ఈరోజు ఆ ప్రశ్నకు విశ్వమే సమాధానం. మనుషులు మర్చిపోయారు, కాని ప్రకృతి మాత్రం గుర్తుపెట్టుకుంది. ఈ మహాపర్వతం ఇంకా వారి నిశ్శబ్దాన్ని కాపాడుతోంది. ఇక్కడ గాలి కూడా దేవుని శ్వాసలా మార్మోగుతోంది. శివుడి నిశ్శబ్దం నుంచి జన్మించిన కాలం, అనంత శక్తి, అఖండ తపస్సు. విష్ణువు నాభి నుంచి పుట్టిన బ్రహ్మాండం, శ్రీమయ కృప, సర్వవ్యాప్త స్వరూపం. కృష్ణుడి చిరునవ్వుతో నిలిచిన ధర్మం, లీలామయ జ్ఞానం, సౌందర్య పరాకాష్ట. ఈ విశ్వం ఆట కాదు, ఇది దేవతల సృష్టి. ప్రతి నక్షత్రం, ప్రతి శ్వాస, ప్రతి క్షణం దైవశక్తి నిండినది. శాస్త్రం చెబుతుంది, energy can be created or destroyed. కానీ ఈ శక్తి ఎక్కడి నుంచి వచ్చింది? బిగ్ బ్యాంగ్ ముందు కూడా ఒక శక్తి ఉంది. బలం కాదు, స్పందన కాదు, అదే దైవం. మనం దేవుళ్లను కనపడట్లేదని అనుకుంటాం, కానీ వారు ప్రతిరోజూ కనిపిస్తారు. ప్రకృతి అద్భుతాల్లో, ప్రాణం పుట్టే క్షణంలో, మనసు విరిగినప్పుడు ఇచ్చే ఓదార్పులో. అది భ్రమ కాదు, అది దైవ స్పందన. దేవుడు లేడు అంటారా? అయితే ఒక చిన్న ప్రశ్న. ఒక శిశువు మొదటిసారి ఏడిచిన క్షణం, ఆ శ్వాసను ఎవరు మొదలుపెట్టారు? గుండె కొట్టుకోవటం ఆగిపోతే మళ్లీ మొదలయ్యే క్షణం, అది యంత్రం నిర్ణయమా లేదా ఎవరో కనిపించని నిర్ణయమా? శాస్త్రం ఎలా చెబుతుంది, కానీ ఎందుకు చెప్పలేకపోతుంది? అక్కడే మనిషి అర్థం చేసుకోలేని శక్తి నిలుస్తుంది. మనిషి పూర్తిగా విరిగిపోయినప్పుడు డబ్బు సహాయం చేయదు, మనుషులు దగ్గర ఉండరు, ప్రార్థన కూడా మాటలు లేకుండా ఆగిపోతుంది. అయినా ఒక చిన్న ఆశ మాత్రం మిగులుతుంది. ఎక్కడి నుంచి వచ్చిందో తెలియదు, కానీ వదిలిపెట్టదు. ఆ ఆశ పేరు దేవుడు కాదు అనుకుందాం, కానీ ఆ శక్తి లేకపోతే మనిషి నిలబడలేడు. దేవుడు నిజంగా ఉన్నాడంటే ఎందుకు కనిపించడు అంటారా? మనకు కనిపిస్తున్న ఈ విశ్వమే అంతా అనుకుంటున్నామా? కాదు, ఇది ఒక్కటే కాదు. అనేక విశ్వాలు, అనేక కాలాలు, అనేక ఆరంభాలు, అనేక ముగింపులు. ప్రతి విశ్వానికి ప్రత్యేకమైన నియమాలు, ప్రత్యేకమైన జీవితం, ప్రత్యేకమైన అంతం. అయితే ఈ అన్ని నియమాలకు నియమం పెట్టింది ఎవరు? ఈ అన్ని విశ్వాలను ఒకే క్రమంలో నడిపిస్తున్న శక్తి ఏది? అదే మనకు కనిపించని దైవశక్తి. ఒక గడ్డి మొక్క, ఒక చీమ, ఒక పక్షి, ఒక మనిషి. పుట్టుక ఒక్కసారే, మరణం ఒక్కసారే, కాని మధ్యలో సాగే జీవితం అంతా ఒకేలా స్పందించటమే ఎందుకు? ఆకలికి ఏడుపు, నొప్పికి గుండెదడ, ప్రమాదానికి భయం, ప్రేమకు కన్నీరు. ఈ భావాలను మనకు ఎవరు నేర్పారు? వీటికి ఏదైనా పుస్తకం ఉందా?
జీవితం యాదృచ్ఛికమే అయితే ఇంత అర్థం ఎక్కడి నుంచి వచ్చింది? భూమి తిరుగుతుంది, ఒక్క క్షణం ఆలస్యమైనా ప్రళయం. సూర్యుడు మండుతున్నాడు, కానీ అవసరమైనంత మాత్రమే. వర్షం పడుతుంది, ఎక్కువైతే వినాశనం, తక్కువైతే ఆకలి. ఇంత సమతుల్యత, ఇంత క్రమం, ఇంత నియంత్రణ, ఇది యాదృచ్ఛికం కాదు, ఇది నిర్వహణ. దేవుడు నిజంగా ఉన్నాడంటే ఎందుకు కనిపించరు అంటారా? గాలి కనిపించదు, కానీ శ్వాస లేకుండా మనిషి బ్రతకగలదా? గురుత్వాకర్షణ కనిపించదు, కానీ అది లేకపోతే నిలబడగలమా? దేవుడు అంతే, కనిపించడు, కానీ లేకపోతే ఏదీ ఉండదు. దేవుడు అంటే ఒక విగ్రహం కాదు, ఒక పేరు కాదు, ఒక మతం కాదు. దేవుడు అంటే ఈ విశ్వం నడవడానికి అవసరమైన శక్తి. ఆ శక్తి లేకపోతే నక్షత్రం మండదు, జీవితం పుట్టదు, మనిషి నిలబడలేడు. నువ్వు నమ్మినా నమ్మకపోయినా ఈ విశ్వం మాత్రం ఒకే మాట చెబుతుంది: దేవుడు ఉన్నాడు. అతను బయట కాదు, ఇదంతా ఉన్నదానికి కారణం. దేవుళ్లను చూడాలనుకుంటారా? అయితే ఇప్పుడు చూడండి. ఇంత చూశాక కూడా దేవుడు లేడంటే ఆ లోపం విశ్వంలో కాదు, మన దృష్టిలోనే ఉంది.